జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ప్రియ భగవద్బాంధవులారా, మన ఇళ్లలో ఉండేటువంటి చాలామంది చిన్నపిల్లలు చదువులలో ఆటంకాలతో ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే జ్ఞాపకశక్తితో కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. చదువు మీద పిల్లలకు చాలామందికి ఇంట్రెస్ట్ తగ్గిపోతూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళ కోసం వినాయక నవరాత్రులలో ఈ పరిహారాన్ని చేసినట్లయితే ఆ విద్యార్థులకు చక్కటి విద్యతో పాటుగా ఆ విద్యలో కలిగేటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ నవరాత్రి ఉత్సవాలలో భాగంగా 13వ తారీఖు శుక్రవారం రోజున, దశమి రోజున మీ ఇళ్లలో చిన్న పిల్లలు ఉన్నట్లయితే ఆ చిన్న పిల్లల చేత ఒక పలక బలపాన్ని తీసుకుని వెళ్ళి విఘ్నేశ్వర స్వామి ముందర ఉంచి ఆ పిల్లల చేత ఆ పలక బలపానికి పూజ చేయించండి. చేయించిన తర్వాత మిగతా చిన్నపిల్లలు ఎవరైనా ఉన్నట్లయితే వారికి కూడా మీకు తోచినటువంటి మీ శక్తి మీద ముగ్గురికి లేదా ఐదుగురికి లేదా ఒక 11 మందికి పలక బలపాలను దానంగా ఇచ్చినట్లయితే చక్కటి విద్యాభ్యాసం ఆ పిల్లలకు కలుగుతుంది. అలాగే పెద్ద చదువులు చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారు ఆ శుక్రవారం రోజున 13వ తేదీ శుక్రవారం రోజున ఉదయం మీ మంటపాలలో నెలకొల్పినటువంటి విఘ్నేశ్వర స్వామి వారి మంటపానికి వెళ్ళి ఒక కొత్త కాపీ మరియు ఒక కొత్త పెన్ను తీసుకుని వెళ్ళి విఘ్నేశ్వర స్వామి వారి ముందర ఉంచి చక్కగా పూజించి ఇప్పుడు నేను చెప్తున్నటువంటి శ్లోకాన్ని ముందుగా ఆ పుస్తకంలో వ్రాసుకొని రోజుకు ఒక 11 మార్లు చదువుకున్నట్లయితే వాళ్ళు ఎంతటి విద్యతో ఉత్తీర్ణులవుతారు. అంతేకాకుండా విద్యలో కలిగేటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. విద్యలో జ్ఞాపక శక్తితో ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఏకసంతాగ్రహ శక్తి కలిగి చక్కటి విద్యా అభ్యాసం కూడా కలుగుతుంది. కాబట్టి చక్కగా ఈ పరిహారాన్ని చేసినట్లయితే మీకు చక్కటి విద్యాప్రాప్తి కలుగుతుంది. ఈ శ్లోకాన్ని మీరు మీ పుస్తకాలలో రాసుకొని ప్రతిరోజు కూడా ఉదయం ఒక 11 సార్లు ఆ శ్లోకాన్ని పఠించండి. తొండము ఏకదంతమున్ తోరపు బొజ్జయు వామహస్తమున్ మెండుగ మ్రోగు గజ్జలున్ మెల్లని చూపుల మందహాసమున్ కొండొక గుజ్జు రూపమున కోరిన విద్యలకెల్ల నొజ్జయై ఉండెడి పార్వతీతనజ ఓయి గణాధిప నీకు మృక్కెదన్.
అనేటువంటి శ్లోకాన్ని మీ పుస్తకంలో రాసుకొని ప్రతిరోజు కూడా ఉదయం ఒక 11 మార్లు దానిని పారాయణంగా చేసినట్లయితే మీ విద్య చక్కటి ఉత్తీర్ణత కలుగుతుంది, అభివృద్ధి చెందుతుంది. అలాగే ఆటంకాలన్నీ కూడా నివారణ జరుగుతాయి. ఈ పరిహారాన్ని చేయండి. జై శ్రీమన్నారాయణ.